పాఠశాలలో చదువుకున్న తర్వాత తదనంతరం మేము ఆ పాఠశాల పూర్వ విద్యార్థుల సంఘాన్ని ఒకటి ఏర్పాటు చేసుకొని నాగోల్ ప్రభుత్వ పాఠశాల అభివృద్ధి కోసం కృషి చేయాలని ఒక సంఘాన్ని ఏర్పాటు చేసినాం. తదనంతరం మా పాఠశాలతో పాటుగా పరిసర పాఠశాలను అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాం. అందులో భాగంగా ఈరోజు జైపూర్ కాలనీ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు సేవ చేసే అవకాశం మాకు కలిగింది. ఇట్టి అవకాశానికి కల్పించినటువంటి అమ్మ ఫౌండేషన్ చైర్మన్ నాగమల్ల అనిల్ కుమార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మేడం అరుణ గారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కార్యక్రమానికి మా అమ్మ ఫౌండేషన్ వారు పిలిచిందే తడవుగా మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సిరి హాస్పిటల్ డాక్టర్లు జె ప్రీతిక గారిని, అదేవిధంగా నల్ల శ్రీనివాస్ గారిని, అదేవిధంగా క్లియర్ విజన్ హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి డాక్టర్ విజయ్ గారిని, కోఆర్డినేటర్ డాక్టర్ అశోక్ గారిని సాదరంగా ఈ సభా వేదికపైకి ఆహ్వానం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా నోసా కోశాధికారి వేణుగోపాల్ గౌడ్ గారిని, ఆర్గనైజింగ్ సెక్రటరీలు డప్పు శ్రీనివాస్, ఉమామహేశ్వర్ గుప్తా, అదేవిధంగా సలహాదారు మెండు వెంకటరెడ్డి గారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. పాఠశాలకు ఏదన్నా ఎంతో కొంత సహాయం చేయమని చెప్పి మమ్మల్ని మొదటి నుంచి అడుగుతున్నటువంటి టీచర్ కొండలరెడ్డి సార్ గారిని కూడా ఈ సభాముఖంగా ఆహ్వానం పలుకుతున్నాం. ప్రపంచ పర్యావరణ దినోత్సవం అంటే ఈరోజు ప్రకృతిని అంతా కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. పర్యావరణాన్ని మనం కాపాడితే మనల్ని పర్యావరణం కాపాడుతుందనే సంకల్పంతో ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అన్న అనిల్ కుమార్ గారు మా నోసా ప్రతినిధుల సహకారంతో మీ పాఠశాలలో ఈ కార్యక్రమం చేయడానికి ముందుకొచ్చాం. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు త్వరలోనే ప్రారంభించుకుందాం. మీకు కంటి పరీక్షలు, దంత పరీక్షలు చేయడంతో పాటు పుస్తకాలను కూడా పంపిణీ చేయడానికి మేము ముందుకొచ్చాం. మీరు మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని ఎటువంటి సమస్య లేకుండా సాల్వ్ చేసే విధంగా మీరు కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారిని ఒక నిమిషం మాట్లాడవచ్చు.
ఈరోజు ఈ కార్యక్రమము అమ్మ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో నోసా నాగోల్ వారి సమక్షంలో ఉచిత కంటి దంత పరీక్షలు నిర్వహించినందుకు గాను వచ్చిన డాక్టర్ ప్రతినిధులకు మరియు వివిధ సంఘాల వారికి ప్రాథమిక పాఠశాల జయపురి కాలనీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొద్దిగా కోరుచున్నాను.
మీ పాఠశాలను రాబోయే రోజుల్లో కూడా మా నోసా బృందం తరఫున మరిన్ని సౌకర్యాలు కల్పించే విధంగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ మా నోసా అధ్యక్షులు కందికంటి కన్నాగౌడ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సదావకాశం కలిగించిన అమ్మ ఫౌండేషన్ చైర్మన్ అనిల్ కుమార్ గారికి మరియు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రధానోపాధ్యాయులకి రమేష్ గారికి మరియు శ్రీ హాస్పిటల్ వారి సౌజన్యంతో దంత మరియు నేత్ర చికిత్సలు చేయడానికి విచ్చేసిన డాక్టర్లందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, పర్యావరణం అంటే మన వయసుని మనం చెప్పుకోవాలంటే చిన్నగా ఉండి పెద్దగా అయితే మనము మన వయసును చెప్పుకునే విధంగా ఉంటుంది. సంవత్సరాలు మనం కంటే కూడా ఎక్కువ సంవత్సరాలు బతికేది చెట్టు. చెట్టు అందరికీ నీడనిచ్చడే కాకుండా ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. పిల్లలు ఇప్పటి నుంచే ఈ అవగాహన కార్యక్రమాలలో పాల్గొని చెట్టు సంరక్షణ ఏ విధంగా చేసుకోవాలి, మనం అందరం కూడా వీటిని అలవర్చుకొని ముందు భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు నిర్వహించుకోవాల్సిందిగా కోరుకుంటూ, నాగమల్ల అనిల్ అన్న గురించి రెండు విషయాలు చెప్పాలి. అడిగితేనే పెట్టేది అమ్మ, అడగకుండా పెట్టేది అమ్మ ఫౌండేషన్. ఏ అవసరం ఉన్నా కూడా మనకంటే ముందే పసిగట్టి పేద విద్యార్థులకు ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాడు. గతంలో 1100 మందికి శ్రీమంతాల కార్యక్రమం కూడా నిర్వహించిండు. మొన్ననే 2 నెలల క్రితము బాలికలకు 111 మంది బాలికలకు డోలారోహణ ఉత్సవం చేసి వారికి తొట్టెలను బహుకరించడం జరిగింది. అలాగే 111 మందికి అక్షరాభ్యాసం చేయించి వాళ్లకు బహుకరించడం జరిగింది. రాబోయే కాలంలో 111 మందికి వికలాంగులు, దివ్యాంగులకు వివాహ మహోత్సవం జరిపే కార్యక్రమం శ్రీకారం చుట్టిండు అన్న. ఆ భగవంతుడు వారిద్దరు దంపతులకు ఆయురారోగ్యాలు ఇచ్చి ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించడానికి అందరూ కూడా తోడ్పాటును అందించాల్సిందిగా భగవంతుని కోరుకుంటూ ఈ సదావకాశం ఇచ్చిన అందరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కన్నాగౌడ్ గారు చెప్పిన విధంగా అమ్మ ఫౌండేషన్ మా నోసా బృందానికి కలిసిన తర్వాత అనేక సేవా కార్యక్రమాలను నిరంతరం కొనసాగిస్తూ వస్తున్నాం. ఈ వైద్య పరీక్షలు చేయడానికి వచ్చినటువంటి సిరి ఆసుపత్రి డాక్టర్ ప్రీతికా గారిని మాట్లాడవలసిందిగా కోరు.
Good morning. I'm from Siri Dental Hospital. I'm very glad that I've got this opportunity to come here and then check people here. We hope that all kids are checked properly and then they come for treatment. ఇక్కడ అవకాశం ఇచ్చినందుకు thank you, and check చేసి we will see what to do. Thank you.
మీకు ఇక్కడ పూర్తి స్థాయిలో దంత పరీక్షలు నిర్వహించిన తర్వాత ఏమైనా చికిత్స అవసరం ఉన్నా కూడా చికిత్స చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని డాక్టర్ గారు చెప్పారు. ధన్యవాదములు మా నోసా తరఫున, అదేవిధంగా అమ్మ ఫౌండేషన్ తరఫున మీరు ఈ కార్యక్రమానికి వచ్చి మాకు సహాయం చేస్తున్నందుకు. అదేవిధంగా డాక్టర్ విజయ్ గారిని మాట్లాడవలసిందిగా కోరు.
All of you good morning. My name is Vijay Kumar. కంటి పరీక్షలు అనేవి చాలా ముఖ్యమైనవి. పిల్లల్లో అతి ముఖ్యమైనది కంటి పరీక్ష. వాళ్ళు గమనించలేరు దానికి. అందుకు టెస్టులు చేసి చూయించుకోవడానికి పేరెంట్స్ కూడా సహకరించరు. స్కూల్లో క్యాంపుల ప్రకారము చేయడము మా బాధ్యత అది. ఇక్కడ టెస్టులు ఎవరికి మాత్రము సైట్ ఉన్నది లేదు అనేది ఇక్కడ టెస్ట్ తెలుస్తుంది. దాని ప్రకారం అద్దాలు వాడుకుంటూ ఉంటే ఇన్ ఫ్యూచర్ మనకే బెటర్ ఉంటుంది. దాని ప్రకారం పిల్లలు కానీ పేరెంట్స్ కానీ అందరూ కూడా సహకరించాలి. ఇందుకు ఆహ్వానించినందుకు అమ్మ ఫౌండేషన్ అనిల్ గారికి కృతజ్ఞత.
పిల్లల్లో ఈ ఏజ్లోనే కంటి పరీక్షలు ఏమైనా జబ్బులు ఉన్నట్టయితే ఇప్పుడు చేసే టెస్టులో తెలిసిపోతుంది, సైట్ ఉన్నట్టయితే తెలిసిపోతుంది. దానికి తగిన చికిత్స ఎట్లా చేసుకోవాలనేది డాక్టర్ విజయ్ గారు సజెషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారు మన పాఠశాలకు వచ్చినందుకు, వారి యొక్క సలహాలు సూచనలు ఇచ్చినందుకు ఈ సభాముఖంగా వారికి హృదయపూర్వకంగా నోసా తరఫున, అదేవిధంగా అమ్మ ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రధానంగా పౌష్టికాహారం లోపం వల్లనే అనేకమైన రుగ్మతలు వస్తాయి కాబట్టి ఆహారం తీసుకునే విషయంలో జాగ్రత్తలు పాటించాలి. పేరెంట్స్ కూడా దానికి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నిర్వహించడానికి ముందుకొచ్చినటువంటి సూత్రధారి, పాత్రధారి అమ్మ ఫౌండేషన్ చైర్మన్ అనిల్ కుమార్ గారు అయితే వెన్నంటి ఉండి ఆయనకు అన్ని రకాలుగా ప్రోత్సహిస్తూ ప్రతి విషయంలో నేనున్నానంటూ ముందడుగేసే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి అమ్మ అరుణ వారి యొక్క సహకారం మాకు ఎల్లవేళలా ప్రతి నిమిషం ఉంది, రాబోయే రోజుల్లో కూడా ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు సేవా కార్యక్రమాలకే నిర్వచనం అన్ని సంఘాలతో కాదు, అన్ని ప్రాంతాలతో కాదు, అన్ని కులాలు మతాలతో కాదు, చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు, పుట్టుక నుంచి చనిపోయే వరకు ఏ కార్యక్రమం చేయాలనో అన్ని కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మ ఫౌండేషన్ చైర్మన్ అనిల్ కుమార్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతుంది.
ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ అమ్మ ఫౌండేషన్ తరఫున మరియు నోసా నాగోలు ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. పర్యావరణ దినోత్సవం అంటే మీకు ఏందో తెలుసా? ఐడియా ఉందా? ఏంటిది ప్రపంచ పర్యావరణ దినోత్సవం అంటే?
పర్యావరణం అంటే మనం ప్లాస్టిక్ వాడద్దు, ప్లాస్టిక్ వాడద్దు. ఈ కంచెలు ఈ రోజు నుంచి మీ ఇళ్ళల్లో ఎవరైనా ప్లాస్టిక్ వాడద్దు. వాడతారా?
ఏం చెప్తుండు సారు? ప్లాస్టిక్ అనేది వాడొద్దు.
వాడద్దు. ప్రపంచ పర్యావరణ ప్లాస్టిక్ ప్రాణానికి హానికరం, అది భూమిలో వేస్తే కరగదు. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అమ్మ ఫౌండేషన్ మరియు నాగోలు ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ సంయుక్త నిర్వహణలో ఉచిత కంటి పంటి వైద్య శిబిరం మరియు నోట్ బుక్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టాము. ఈ నాగోల్లో చేపట్టడానికి కారణం ఈ నోసా టీం గురించి చెప్పాలంటే చాలా హెల్పింగ్ నేచర్ వాళ్ళు అందరిది, మాకు ఏదైనా అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తుంటారు. ఈ నాగోలు ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ ఇప్పుడు నాగోలు గోల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ కావాలని నా కోరిక. అంటే ఈ టీం మొత్తం అలాంటి వ్యక్తులు ఉన్నారు అందరూ. నేను దాదాపు కొన్ని వందల ప్రోగ్రాంలు పెట్టినా వేల మందికి సహాయం చేసినాం. కానీ ఇలాంటి కమ్యూనికేషన్ ఇంత కలిసి ఉండడం, ఒక అన్నదమ్ముల కన్నా ఎక్కువ, అన్నదమ్ములనే కొట్లాడుతుంటారు కానీ వీళ్ళు మాత్రం కొట్లాడరు. అయితే అలాంటి టీం నాకు దొరకడు నా అదృష్టంగా భావిస్తున్నాను నేను. వీళ్ళు ఏ కార్యక్రమం చెప్పినా నేను ఇక ముందు ముందుండి నాగోల్ ఏరియాలో అన్ని చేయడానికి మా అమ్మ ఫౌండేషన్ సిద్ధంగా ఉంది. ఈ అందరూ వైద్య పరీక్షలు చేసుకొని కంటికి ఏమైనా ప్రాబ్లం ఉంటే డాక్టర్ ఫ్రీగా చేస్తా అని చెప్తుండు. మీకు ఎవరైనా ప్రాబ్లం ఉంటే డాక్టర్ గారు ఫ్రీగా చేస్తారా? ఫ్రీగా చేస్తారట హాస్పిటల్కి పోతే. అది కూడా మీకు మంచి అవకాశం వచ్చింది. ఇక ముందు కూడా ఏదైనా అవసరం ఉంటే మా నోసా టీంకి చెప్పగలరు, మేము దాన్ని సరైన పద్ధతిలో చేయగలం. సద్వినియోగం క్రమశిక్షణగా మంచిగా లైన్ ప్రకారం వైద్య పరీక్షలు చేయించుకొని మీరు రిపోర్ట్ తీసుకోగలరు.
అన్నగారు మాటల కంటే చేతల్లోనే అద్భుతంగా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. రోజు ఒక కార్యక్రమం చేయమన్నా 365 రోజులు కూడా కార్యక్రమం చేయగలిగే సార్ అమ్మ ఫౌండేషన్ అనిల్ అన్న గారి దగ్గర ఉంది. ఇప్పుడు ఈ పాఠశాలను తొలుత మేము మొట్టమొదటిసారి చూడడానికి వచ్చినప్పుడు మాకు అన్ని రకాలుగా సహకరించినటువంటి టీచర్ నాగోల్ స్కూల్లో కూడా ఉన్నప్పుడు సార్ అడిగాడు. కానీ అనివార్య కారణాల వల్ల రాలేకపోయినా మీరు రమేష్ గారు సార్ ఆధ్వర్యంలో కొండలరెడ్డి సార్ ద్వారా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మేము ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
అమ్మ ఫౌండేషన్ వారికి మరి ఇక్కడ ఉన్న పెద్దలకి అందరికీ మా అంగన్వాడీ టీచర్ల తరపున మొత్తం నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అమ్మ ఫౌండేషన్ వాళ్ళు ఫస్ట్ మాకు గర్భిణీ బాలెందలకు పిల్లలకు 110 మంది పిల్లలకు అక్షరాభ్యాసం చేసిర్రు నాగోల్లో. ఉయ్యాలలు కూడా 110 మందికి డొనేషన్ చేసినందుకు మా అంగన్వాడీ తరపున మరి ధన్యవాదాలు కోరుకుంటున్నా. ఇక్కడ స్కూల్లో పిల్లలు మొత్తము ఉన్న వాళ్ళైతే కాదు, దారిద్ర్యకు మరీ దిగువ ఉన్న పిల్లలు వస్తున్నారు కాబట్టి పిల్లలకు కూడా మీ చేతనైన.
మీరు అడిగినట్టుగా తప్పకుండా అంగన్వాడీ టీచర్ల పైననే ఫస్ట్ మా అందరికంటే మొట్టమొదలు అనిల్ అన్న చూపంతా అంగన్వాడీ పిల్లల మీదనే ఉంటుంది. ఎందుకంటే పిల్లలు పుట్టినప్పటి నుంచి చనిపోయే వృద్ధుల వరకు ఏమేం కార్యక్రమాలు చేయాలో అమ్మ ఫౌండేషన్ ద్వారా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మా నాగోల్ పూర్వ విద్యార్థుల సంఘం తరఫున కూడా మేము ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని పాఠశాలలను కూడా అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో ఉన్నాము. మీ యొక్క 6 సెంటర్లకు సంబంధించిన వేయింగ్ మిషన్ల విషయంలో కూడా అమ్మ ఫౌండేషన్ వారితో మేము సంప్రదించి మా వంతుగా మేము సహకారం అందించడానికి త్వరలోనే ప్రయత్నం చేస్తామని చెప్పి
ఇద్దరు అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఒకళ్ళు లండన్లో ఉంటారు, ఒకళ్ళు ఆస్ట్రేలియాలో ఉంటారు. మేమిద్దరం ఇక్కడ ఉంటాం, అబ్బాయిలు లేరు. కాబట్టి మా అమ్మాయిల పేరు మీద ఈరోజు ఒకటి ప్రగతి జాగృతి ఫౌండేషన్ అని మా నోసా టీం చేతుల మీదుగా ఆవిష్కరణ చేస్తున్నాం. అది చిన్నగా చేస్తాం, పెద్ద పనులు చేస్తాం అంట.
పెట్టేటప్పుడే ముందస్తుగా అభివృద్ధిని ఆకాంక్షించి పెట్టినట్టు కనబడుతుంది. ప్రగతి పదంలో ముందుకు నడిపిస్తూ జాగృతం చేయడం, ప్రజలను చైతన్యం చేసి ముందుకు నడిపించే విధంగా ఇద్దరు పేర్లను పెట్టడంతో పాటు వాళ్ళను అన్ని రకాలుగా అభివృద్ధి పదంలో విద్యారంగంలో వృద్ధి చేసి ఈరోజు వివాహం చేసి వాళ్ళంతా సుఖ సంతోషాలు ఉండే విధంగా ప్రయత్నం చేశారు. వారికి మగపిల్లలు లేరనే భావన వద్దు, ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా వారి పిల్లలుగానే భావిస్తారు కాబట్టి వాళ్ళందరినీ ఆ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటూ ఇప్పుడు.
ఏంటి ఇప్పుడు ఈ కార్డులో రాసిస్తాను, ఓకే? ఇది కార్డులో ఏం రాస్తుందో మీ పేరెంట్స్ చూపించాలి, అమ్మ నాన్నకు చూపించాలి, ఓకేనా? గుడ్ అని రాస్తే ఇప్పుడు బ్రషింగ్ ఎన్నిసార్లు చేసుకుంటారు? ఓకే, 1 టైం. పొద్దున చేసుకోవాలి, రాత్రి చేసుకోవాలి, 2 టైమ్స్. ఓకే ఓకే, నేను చెప్పిందంతా రిపీట్ చేయాలి. ఇప్పుడు టీత్ ఏ కలర్లో ఉన్నప్పుడు డాక్టర్ దగ్గర చూపించాలి? Very good. And brush ఎన్ని టైమ్స్ చేసుకోవాలి? Very good. ఎలా చేసుకోవాలి? Round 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 round.
మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మన ధార్మిక సంస్థ hinduvahini9TV ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇందులో అప్లోడ్ చేసే ప్రతి వీడియోను లైక్, షేర్ ఇంకా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే ఇక్కడ కనిపించే ఈ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఎలాంటి అప్డేట్స్ అయినా ఛానల్ గురించి మీకు వచ్చేస్తాయి.